హలో అండి, ఈరోజు హోటల్ స్టైల్లో పూరీ కర్రీ చేసి చూపించబోతున్నాను. అందుకు ఉల్లిపాయల్ని ఇలా పొడుగ్గా కోసుకోవాలి. అలాగే బంగాళదుంపల్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, మిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాలి. మరీ ఎక్కువగా వేగితే పూరీ కూరకి అంత బాగుండదు. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ బంగాళదుంప ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. కూర ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు శనగపిండిలో కొంచెం వాటర్ పోసి మెత్తని పేస్ట్లా చేసేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న కూరలోకి మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక్క 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ శనగపిండి మిశ్రమంలోకే కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఈ ఉడుకుతున్న కూరలోకి ఈ శనగపిండి మిశ్రమం పోసేసుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు ఒకసారి చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి చాలకపోతే. ఇలా ఉన్నప్పుడే ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతి కూడా వేసేసుకుని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమే. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మసాలా పూరీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.